గోమాత ఎప్పుడు ఉంది అంటే బ్రహ్మ విష్ణువులతో సమానంగా జన్మించిందండి గోమాత మనం గౌరవించాలి గోమాత బ్రహ్మతో సమానం విష్ణువుతో సమానం శివుడితో సమానం అప్పటి నుంచి ఉంది వస్తుంటే గోవు కనపడింది ఆ గోవు దగ్గరికి వెళ్ళి నువ్వు నాకు సాక్ష్యం చెప్పు నేను చూసినట్టుగా అన్నట్ట అంటే అది ఏం చేసింది ముందు తోకతోటి ఇలాగా నేను చెప్పను ఆ నువ్వు చూడలేదు నువ్వు చూశానని చెబుతున్నావు నేను చెప్పను అంది తోక తీసేస్తా బెదిరించి సాక్ష్యాలు చెప్పించడం అప్పటి నుంచి వచ్చింది చెప్పిస్తా వేషాలు వేసేవంటే అసలే పశువు నువ్వు నా మీద దెబ్బలు ఆడుతున్నావు నేను చెప్పినట్టు విను కొమ్ములు విరిచేస్తానేమనుకుంటున్నావు అంటే సరే ఏం చేస్తావు అనవసరంగా చెప్పించకంటే కూట సాక్ష్యాలు చెప్పించను బెదిరింపు సాక్ష్యాలు చెప్పించాను అప్పటి నుంచి మొదలైంది దాకా మళ్ళీ అప్పుడు అనిపించింది ఏమో ఒక సాక్ష్యం అంటే తీరా కిందకి వరకు ఈ గోవు ఉంటుందో ప్రాణం వదిలేస్తుందో రెండు సాక్ష్యాలు ఉంటే మంచిదని ఆలోచించాడు దారిలో మొగలి పొద కనపడింది మొగలి పువ్వుల పొద ఆ మొగలి పొద దగ్గరికి వెళ్ళి మొగలి పొద నువ్వు కూడా సాక్ష్యం చెప్పకుండా నేను చెప్పనంది నిన్ను శివుడిని నెత్తి మీద పెట్టానని చెప్పాడు నువ్వు పెట్టలేదు నేను చెప్పనది మళ్ళీ ఇలాగే